Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
మంగళగిరి Ysrcp ఎమ్మెల్యే alla radhakrishna reddy మొత్తానికి తన పంతం నెగ్గించుకున్నట్టు కనిపిస్తున్నారు. ఈసారి మంగళగిరి టికెట్ను సిట్టింగ్ ఎమ్మెల్యే Rk ను కాదని బీసీ వర్గానికి చెందిన నేతకు టికెట్ ఇవ్వాలని అధినేత YS jagan భావించినా Rk అజ్ఞాతంలోకి వెళ్లడం, ఆయన వర్గం నేతల రాజీనామాలతో పార్టీ దిగొచ్చినట్లు తెలుస్తోంది. vijay sai reddy రాయబారంతో మంగళగిరి టికెట్ను మరోసారి Rk కే ఇచ్చేందుకు మార్గం సుగమమైనట్టు సమాచారం. గుంటూరు జిల్లాలో రాజధాని ప్రాంతం పరిధిలోకి వచ్చే మంగళగిరి నియోజకవర్గంలో పరిస్థితులు మారడంతో సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి బదులుగా tdp నుంచి తాజాగా Ysrcp లోకి చేరిన ఉడతా శ్రీనుకు వచ్చే ఎన్నికల్లో అవకాశం ఇవ్వాలని జగన్ భావించారట. అంతేకాదు, Ysrcp అభ్యర్థుల ఎంపికలో కీలక పాత్ర పోషిస్తున్న ప్రశాంత్ కిషోర్ సర్వే ఫలితాన్ని బట్టి కూడా Rk ను తప్పించాలన్న నిర్ణయం తీసుకున్నారు. అయితే ఆ విషయం తెలిసిన Rk వర్గీయులు రాజీనామాలు ప్రకటించారు. 4.5 ఏళ్లుగా నియోజకవర్గంలో పార్టీకి మంచి మైలేజీ తీసుకురావడంతో పాటు ఏపీ ప్రభుత్వాన్ని వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరి చేసిన Rk ను పక్కనబెట్టడం సరికాదంటూ అసంతృప్తి వ్యక్తం చేశారట. అదే సమయంలో Rk కూడా పార్టీ నేతలకు అందుబాటులో లేకుండా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారని సమాచారం. ఈ పరిణామాలతో పరిస్థితి చేజారుతుందని భావించిన vijay sai reddy Rk ను కలిసి మంగళగిరి టికెట్పై మాట్లాడారట. టికెట్ విషయంలో వెనక్కి తగ్గేందుకు Rk నిరాకరించారట. దీంతో చేసేదేమీ లేక వైఎస్ జగన్తో మాట్లాడి Rk కే మంగళగిరి టికెట్ను ఖాయం చేసినట్టు తెలుస్తోంది. ఇలా మొత్తానికి మంగళగిరి టికెట్పై సస్పెన్స్ వీడింది.